కార్యసిద్ధి హనుమాన్ మంత్ర పూజా విధానం సర్వదుఃఖాల నివారణకు ప్రత్యేక పూజ. ఈ పూజ ఎప్పుడు చేయాలి? మంగళవారం లేదా శనివారం అత్యుత్తమమైన రోజులుగా పరిగణించబడతాయి. అభిషేకం చేస్తూ చేయాలంటే ఉదయం 6 నుంచి 8 మధ్య లేదా సాయంత్రం 4 నుంచి 6 మధ్య మంచిది. అయితే అత్యవసర సమస్యల పరిష్కారానికి ఎప్పుడైనా చేయవచ్చు. పూజ ఫలితాలు. ఈ కార్యసిద్ధి హనుమాన్ పూజ చేయడం వలన కార్యాల్లో విజయం లభిస్తుంది. పరీక్షలు, వ్యాపారం, కోర్టు, ఉద్యోగం, వివాహం మొదలైనవి. బాధలు, దుఃఖాలు, వ్యాధులు తొలగిపోతాయి. భయాలు, మానసిక ఆందోళనలు పోతాయి. శత్రువులు జయించబడతారు. మనోబలము, ధైర్యము, ధర్మము పెరుగుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పూజకి కావాల్సిన పదార్థాలు, పూజా సామాగ్రి. పదార్థం ప్రయోజనం. హనుమాన్ ఫోటో విగ్రహం ప్రధానారాధ్యుడు. ఎర్ర వస్త్రం శక్తి సూచకం. పంచామృతం, పాలు, పెరుగు, తేనె, బెల్లం, నెయ్యి అభిషేకార్థం. ఎర్ర పుష్పాలు, గన్నేరు, జాజి, గులాబీ హనుమంతునికి ప్రీతికరమైనవి. బేతాల పాకం, బెల్లం కలసిపోవు నెయ్యి నైవేద్యం. తీర్థం, అక్షతలు, తులసి పవిత్రత కోసం. దీపం, అగరబత్తి, కర్పూరం ఘ్రాణానందం. సీతారాముల ఫోటో రామ సేవాభావం. పూజా విధానం వివరణాత్మకంగా. 1. శుద్ధి, పూజకు సిద్ధం కావడం. శుభ్రంగా స్నానం చేసి ఎర్ర వస్త్రము ధరించాలి. పూజ స్థలాన్ని శుభ్రపరిచి తూర్పున హనుమాన్ విగ్రహం ఫోటోను ప్రతిష్ఠించాలి. దీపం వెలిగించి ధూపం పెట్టాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకుని హనుమంతుని స్మరిస్తూ పూజ ప్రారంభించాలి. 2. ధ్యానం, మనస్సుని దైవ చింతనలో నిలుపుట. ఓం అంజనీసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఈ ధ్యానంతో హనుమంతుని తత్వాన్ని మన మనస్సులో స్థాపించాలి. 3. ఆవాహన, హనుమంతుని ఆహ్వానం. ఓం హనుమతే నమః మమ పూజాం గ్రహణార్థం ఇహ గచ్చ ఇహ తిష్ట. 4. అభిషేకం, శుద్ధికరమైన అభిషేక క్రమం. పంచామృతాభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, బెల్లం, నెయ్యి వాడాలి. తర్వాత తీర్థంతో శుద్ధి చేసి తులసితో అలంకరించాలి. 5. అలంకారం. ఎర్ర పుష్పాలతో అలంకరించాలి. తులసి దళాల మాల వేసి చంద్రిక కప్పాలి. తలపై నెయ్యితో కూడిన తీర్థం చినుకేయాలి. 6. నైవేద్యం. బేతాల పాకము, బెల్లం తలసిపోవు నెయ్యి ని హనుమంతునికి సమర్పించాలి. బనానాలు, పానకాన్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు.
7. హనుమాన్ మంత్రాలు 108 సార్లు జపించవలసినది. కార్యసిద్ధి హనుమాన్ మంత్రం. ఓం హ్రీం హనుమతే నమః. ఓం రామ్ దూతాయ హనుమతే నమః. ఓం అంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఈ మంత్రాలను 108 సార్లు జపించాలి. జపమాలలో ఒకటి మాల అయినా తప్పక చేయాలి. 8. హనుమాన్ చాలీసా, హనుమాన్ అష్టకం పఠనం. హనుమాన్ చాలీసా లేదా శ్రీ ఆంజనేయ అష్టకం పారాయణ చేయండి. ఇది అధిక ఫలితాన్ని ఇస్తుంది. 9. ప్రార్థన. హే ఆంజనేయ, నా పాపాలు మన్నించు, నా లోపాలు క్షమించు, నీ సేవలో నన్ను నిత్యం ఉంచు, నా కార్యాన్ని సిద్ధింపజేయు, నాపై నీ దయచూపు. 10. హారతి. కర్పూర హారతి ఇవ్వాలి. తర్వాత శ్రీరామ్ జయం అంటూ ముగించాలి. ప్రత్యేక సూచనలు. ఈ పూజను 11 రోజుల పాటు లేదా 21 రోజుల పాటు శ్రద్ధతో చేయండి. సమస్య తీవ్రంగా ఉంటే హనుమాన్ చాలీసా రోజు పారాయణ చేయండి. ఉదయం సూర్యోదయానికి ముందు చేస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. పూజ అనంతరం పంచామృతాన్ని తీర్థంగా తీసుకోవచ్చు. భక్తితో చేసిన పూజే కార్యసిద్ధికి మూలం. హనుమంతుడు శ్రద్ధ, విశ్వాసం, ధైర్యం, సేవాభావంకి ప్రతీక. మీరు ఈ పూజను పూర్తిగా నమ్మకంతో చేస్తే ఆయన కృప తప్పకుండా పొందుతారు.